Everyone, welcome back to Ishika Advaitya Vlogs. After long time, చాలా రోజుల తర్వాత అయిపోయింది వీడియో పోస్ట్ చేసి. ఇది వినాయక చవితి అయిపోయిన తర్వాత పల్లె దేవరలు చేస్తారని చెప్పాను కదా గ్రామ దేవతలకు. సో అదనమాట. మా ఊర్లో రీసెంట్గా దండువారమ్మ టెంపుల్ రీకన్స్ట్రక్షన్ చేశారు. సో నాకు బాగా ఇష్టం అనమాట అది. ఆ నిమ్మకాయలు మాకు చాలా ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఇష్టం కదా అమ్మవారికి నిమ్మకాయల దండ అనేసి. సో నేను నిమ్మకాయల దండ 21 ఏమో యాడ్ చేసుకుంటాను. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన దండువారమ్మ టెంపుల్. సో ఇప్పుడు మేము ఇక్కడే అనమాట జాతర చేసేది. ఇంకా బోనాలు అక్క ఎత్తుకుంటుంది. అర్లీ మార్నింగ్ వినాయక చవితి రోజు పడుకునేసరికి 2, 3 ఓ క్లాక్ అలాగ అయిపోయింది కదా. మళ్ళీ అర్లీ మార్నింగ్ అక్క లేసేసి అక్కదంతా వర్క్ అయిపోయిన తర్వాత మమ్మల్ని లేపితే ఇంకా దేవి మాతో పాటు వస్తానని చెప్పింది. సో దేవిని కూడా మాతో పాటు తీసుకెళ్ళామన్నమాట. మేము అమ్మవారికి బలి ఇచ్చే పొట్టేలు ఇది. పొట్టేలు మేక. మన అసలు ఈసారి ఆ పొట్టేలు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయిందంటే, ముందైతే అసలు కిషోర్ అన్న, సురేష్ అన్న ఎంత గట్టిగా లాక్కొని వచ్చినా రాకుండా ఉండా, ఈసారి దానంతకు అదే వెళ్ళిపోతుందండి మహి పట్టుకొని ఉంటే వెనకాల. ఇదంతా వచ్చేసి గుడి దగ్గర అనమాట. మొత్తం అంతా పొలాలే ఉంటాయి. ముందంతా ఫార్మింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే లేరనమాట. చాలామంది ఈరోజు దేవర్లు ఉంటాయి. సో మాకు ఆఫ్టర్నూన్కి అంతా ఖచ్చితంగా కావాలి, ఇంకా డిన్నర్ ఉంటుందనేసి మేము అర్లీ మార్నింగ్ వచ్చేసామన్నమాట పూజ చేసుకునేసేకి అమ్మవారి దగ్గర. ఇవి చుట్టుపక్కలంతా మొత్తం అంతా పొలాలే, అందరూ ఇక్కడ సేద్యం చేసేవాళ్ళు అనమాట చాలామంది సరౌండింగ్స్ అంతా. ఈ పక్క ధనువారమ్మ గుడి అంటే కొంచెం లెఫ్ట్ సైడ్లోకి వెళ్తే డౌన్గా సప్పలమ్మ గుడి ఉంటుంది. ఈ అమ్మవారి టెంపుల్ రీకన్స్ట్రక్షన్ చేసినప్పటి నుంచి అనుకున్నాను అనమాట, ఎవ్రీ డే డైలీ వచ్చేసి అంతా కలిసి, అంటే మార్నింగ్ ఈవినింగ్ దీపం పెట్టేకి మార్నింగ్ 2 టైమ్స్ పాసిబుల్ కాకపోయినా అట్లీస్ట్ 1 టైం అయినా ఆ గుడి దగ్గర నీట్గా క్లీన్ చేసుకొని దీపం పెడుతూ ఉంటే బాగుంటుంది కదా. ఎంతైనా గ్రామ దేవత చాలా బాగుంటుంది అనేది నా ఫీలింగు. బట్ కొన్నిసార్లు అయితే మహి తీసుకెళ్ళేవాడు, లేక ఇంకా పాసిబుల్ కానప్పుడు ఉండిపోయే వాళ్ళము. ఈసారి అయితే మాకు అమ్మవారి దర్శనం బ్లెస్సింగ్స్ చాలా బాగున్నాయి అనేది నా ఫీలింగ్. ఎందుకంటే పొట్టేలు అయితే చాలా బాగా పలికిందనమాట. లాస్ట్లో అలాగా పెడతాం కదా అప్పుడు. ఇది రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత గుడి ఉంది. ప్రీవియస్ది ఓల్డ్ వీడియోస్లో ఉంది. ఆఫ్టర్ రీకన్స్ట్రక్షన్ ఇది నాకు చాలా ఇష్టం అనమాట ఈ గుడి ప్లేస్. అమ్మవారికి పసుపు కుంకుమ పెడితే చాలా ఎంత నిండుగా కనిపిస్తుందో చూసేకి చాలా బాగుంటుంది. సో మాది పొట్టేలు వచ్చేసి బావ కొడితే ఇంకా పత్తలు అంటే గ్రామం మొత్తం అంతా మా పల్లి మొత్తం చేసుకుంటారు కదా, దాన్ని వచ్చేసి మహి కొట్టారనమాట.
ఇంకా గుడి లోపల ఇలాగ ఉంటుందన్నమాట అమ్మవారిది. చాలా బాగా నచ్చింది నాకు ఇది చూసేకి. ఇంకా ఆ సొప్పలమ్మ టెంపుల్ అంతా తలా ఒక చేసుకుని అది నీట్గా రెడీ చేసేసి ఇంకా బాగుండు. ఆ గ్రామ దేవతల ఆశీర్వాదాలు ఉంటే ఆ పల్లి కానీ ఆ గ్రామం కానీ చాలా బాగుంటుంది అన్నమాట, ఎలాంటి కష్టాలు లేకుండా. సో అలా నా ఫీలింగ్ అనమాట. మంచిగా ఉంటే అంతా యూనిటీగా ఉంటే అంతా పాసిబుల్ అవుతుంది అనమాట. టెంపుల్ది గ్రామ దేవతలు అనేవి ఒకరి వల్ల అయ్యే పని అస్సలు పాసిబుల్ కాదు. సో అందరూ ముందర పడితే చాలా బాగుంటుంది. ఇది సొప్పలమ్మ గుడి పాతది. ఇది రీకన్స్ట్రక్షన్ చేయాలని చూస్తున్నారు. చూద్దాం దీనికి ఎప్పుడు పాసిబుల్ అవుతుందో. అంతా ఎప్పుడు ముందర పడితే అప్పుడు అనుకుంటే ఒక రోజులోనే అయిపోవచ్చు అందరూ. ఇక్కడ మూల విరాట్ల అమ్మవారివి ముందు నుంచి ఇవే ఉన్నాయి. ధనువారమ్మ దగ్గర ఉండేటివి అలాగే పెట్టేసి నీట్గా పెట్టారు. ఇవి సొప్పలమ్మ దగ్గర చాలా పవర్ఫుల్ అంట. మామయ్య చెప్తూ ఉంటారు మామూలుగా. ముందు ఇక్కడ కోళ్ళ జాతర అనేసి సెలబ్రేట్ చేసేవాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు, అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనేసి. చూడాలి ఈసారి ఎలా ఉంటుందో. సో ఫైనల్గా మేము ఇంటికి వచ్చేలోపు మా వదిన ఇంటి దగ్గరే ఉండింది. వాళ్ళు మళ్ళీ వెళ్తామని చెప్పారు. ఇంకా పిల్లలందరికీ స్నానాలు చేపించేసి బట్టలు వేసేసి రెడీ చేసేసాను అనమాట. నా చిన్న పాప దేవి వాళ్ళ కొడుకుని అస్సలు ఇంట్లోకి కానీ ఇది కానీకుండా భలే గట్టి పిల్లలు వీళ్ళిద్దరూ. వీళ్ళందరూ వచ్చేసరికి మా ఇల్లు ఒక చిన్న మినీ హాస్టల్ లాగా అయిపోయింది అనమాట పిల్లలందరితో. బావ అత్తమ్మ డిస్కషన్ చేసుకుంటున్నారు అనమాట ఫుడ్ గురించి. ఆల్రెడీ మార్నింగ్ వచ్చేసి ప్రిపేర్ చేసేసారనమాట. వేరే వాళ్ళు వంట వాళ్ళని రమ్మని చెప్తే ఆ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి కమ్ అరేంజ్ చేసేసారు అప్పుడే. సో ఇంకా కొంతమంది రిలేటివ్స్ అంతా అంతా ఒకే చోటు ఉంటే ఎంతైనా కానీ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది చెప్పేకి. సో మేము చేసుకునే కాడికి మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటాం ఏదైనా కానీ. మా పిల్లల డ్రెస్సెస్ ఈసారి నాకు చాలా బాగా నచ్చాయి. వీళ్ళవి ఆడపిల్లలు అయితే ఎస్పెషల్లీ సూపర్ ఉన్నాయి ఫ్రాక్స్, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఇంకా నేను నా బర్త్డేకి ప్రజెంట్ చేసిండే శారీ అది. అప్పుడు నుంచి మళ్ళీ ఇప్పటికీ పాసిబుల్ అయింది నాకు కట్టుకునేకి ఆ శారీని. అకేషన్ ఏదైనా ఉంటేనే కదా శారీస్ కట్టుకునేకి మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంటే శారీ కట్టుకున్నామంటే కట్టుకున్నట్లు కాదు, కొంచెం బాగుండాలి కదా. ఆ అకేషన్ కోసం వెయిట్ చేస్తుంటే ఫైనల్గా ఆ రోజు నాకు అనిపించింది అనమాట. ఇంకా అక్క అదే కట్టుకో బాగుంటుంది అనేసరికి సో మేము అలా డిసైడ్ అయిపోయి కట్టుకున్నాము. వీళ్ళంతా అత్తమ్మ సైడ్ బంధువులు, అంటే అత్తగారి ఇళ్ళ నుంచి ఆడబిడ్డ వాళ్ళ మమ్మీలు, చిన్న అత్తమ్మ, మా ఆడబిడ్డలు, మా అత్తమ్మ వాళ్ళ ఆడబిడ్డలు, ఇంకా దాయాదులు ఉంటారు కదా, అందరూ వచ్చారు. అందరితో కలిసి అయితే ఈసారి మంచిగా దేవతల పల్లె దేవతలు అయితే ఎంజాయ్ చేసామన్నమాట బాగా. పిక్స్ కానీ చాలా రేర్ పిక్స్, రేర్ కాంబినేషన్స్ అనే చెప్పాలి ఇవి. ఎందుకంటే అంతా ఒకే చోట అయినా కానీ పిక్స్ తీసుకునేది కొంచెం మెమరీగా ఉండేది చాలా రేరు. మెయిన్ కొంచెం యూత్ అంతా ఒకసారి, ఓల్డ్ ఏజ్ వాళ్ళంతా ఒకసారి కొన్ని క్లిప్స్. మా చిన్న మామయ్య మొత్తం అందరూ అలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము దేవర్లు అయిపోయినాక మరుసటి రోజు ఇంకా పల్లె దగ్గరికి, అంటే తోట ఉంది కదా మాకి, టమాటా వేసామని చెప్పాము మా బోర్ దగ్గరికి. సో అక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. అందరూ వచ్చితే ఇంకా అక్కడే బోర్ దగ్గర చేసుకొని తినేది కొంచెం ఫ్రీక్వెంట్ అయినట్లు ఉంటుంది, పిల్లలకి కానీ మాకు కానీ కొంచెం బాగుంటుంది అనేసి. ఇంకా మామూలుగానే అత్తమ్మ వాళ్ళు ఎవ్రీడే వెళ్ళిపోతుంటారు. మేము ఇంకా పోవాలనేసి ప్రిపేర్ అయితే మా అత్తమ్మ ఇంకా వంట అక్కడే చేసుకుందాము, రైస్ కర్రీ ఇక్కడ చేసుకునేసినాము, రైస్ వచ్చేసి అక్కడే చేసుకొని తిందాంలే అని చెప్తే మొత్తం అన్నీ సర్దేసింది అనమాట. వీళ్ళు ఇంక వెళ్ళేకి రెడీ అవుతున్నారు బోర్ దగ్గరికి వెళ్ళేకి. కొంచెం దూరమే, ఒక 3 కిలోమీటర్స్ ఉండొచ్చేమో, రోడ్డు పడింది కాబట్టి బాగా ఉంటుంది. వీళ్ళు మా పిల్లలు నిజంగా మాది చిన్న హాస్టల్ లాగే ఉంటుంది కదా, బాలబడి ఉన్నట్లు ఉంటుంది. పిల్లలు అంతా మా ఇంట్లోనే ఉంటారు, అంతమంది ఉంటారు మొత్తం. బా అత్తి చేసినారనుకో చిన్న కొట్టుకోరు వీళ్ళు, ఒక బొమ్మ కోసం వాళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు. అది ఒకటే ఉంది ఇంట్లో, దానికోసమే ఏడుస్తారు వాళ్ళంతా. ఒకే దానికోసమే కొట్టుకుంటారు అందరూ కలిసి. వేరేది ఉన్నా కానీ తీసుకోరనమాట. ఎవరైతే ఒకటి తీసుకుంటారో దానికోసమే కావాలి, ఇంకా మిగతా అందరికీ అదే బొమ్మే కావాలి. సో వాళ్ళిద్దరూ పెద్దోళ్ళు, బేసిక్గా వాళ్ళు కొట్టుకుంటున్నారనమాట. ఇంకా అంతా రెడీ అయిపోయిన తర్వాత సామాన్లు అనమాట. మా పిల్లలు వచ్చేసి వాళ్ళకి స్నాక్స్ కావాల్సినవి వాళ్ళు స్నాక్స్ సర్దేసినారు. అత్తమ్మ పాపం ఎప్పుడూ ఇంట్లో పని చేసుకునేకే సరిపోతుందిలే, మేము ఏదైనా ప్లాన్ చేస్తున్నాం అనుకో, ముందర ఉంటుంది, వెనక ఉంటుంది, మధ్యలోనూ ఉంటుంది, అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయాల్సిందే మా అత్తమ్మ. మహి ఫైనల్గా మహి వచ్చేసి మొత్తం సామాన్లు అంతా కారుకు సర్దేసినాడు. మేము ఒక 10 కాదు, ఇంకా మోర్ దెన్ 10 మెంబర్స్ పైనే ఈ కార్లోనే అడ్జస్ట్ అయ్యి మరీ కూర్చున్నాము. ఎంత కష్టంగా కూర్చున్నారంటే మా పిల్లలు అంతా పాపం. వీళ్ళకి కార్ అంటేనే బేసిక్గా చాలా ఇష్టం అనమాట పిల్లలందరికీ. అయినా కానీ ఇరికి చేసినాడు అనమాట మా ఆయన. ఇది ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే సినిమాలో షాపింగ్కి వెళ్తే వాళ్ళు కూర్చున్న పెట్టేస్తారు చూడు ఒకరి మీద ఒకరిని అలాగా. సో సేమ్ లైక్ that అనమాట. ఆ కొంచెం ప్లేస్లోనే ఆ కార్ ఎంత 7 సీటర్ కారు, దాంట్లోనే సుమారుగా 10 మెంబర్స్ పైన ఒకరి మీద ఒకరిని, పిల్లోళ్ళే ఎక్కువ, పిల్లలు ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉంటే ఇంకా మేము మాకు ఎంత లగేజ్ అక్కడ తీసుకెళ్ళేదంతా కూర్చుని పెట్టేశారు. వెనకాల వచ్చేసి దేవి వాళ్ళ ఫ్యామిలీని సెటరేట్ చేసేసాడు మా ఆయన వచ్చి. ఇంక పిల్లలంతా వాళ్ళ దగ్గరే కూర్చున్నారు. మళ్ళీ అంతా వచ్చేసరికి అక్కడ ప్లేసెస్ అడ్జస్ట్ కాక ఎంత సఫర్ అయ్యారంటే భలే కామెడీగా అనిపించింది నిజంగా నాకు అది. ఆడవారి మాటల్లో అర్థాలు వేరే సినిమాలో సీన్ రీక్రియేట్ చేసినట్లు అనిపించింది అనమాట. వాళ్ళందరూ అక్కడ ఒకరి మీద ఒకరిని కుక్కి కుక్కి కూర్చోబెట్టేసేసరికి మా బావ మాత్రం తెలివిగా నేను మళ్ళీ వస్తాను, నాకు కొంచెం వర్క్ ఉంది, ల్యాప్టాప్ ఛార్జింగ్ పెట్టుకోవాలి అనేవో కథలు చెప్పేసి ఫైనల్గా డ్రాప్ అయిపోయాడు. వాళ్ళు మాత్రం బైక్ వచ్చేసారు, మేము మాత్రం చూడు పిల్లలైతే ఇరుకై అడ్జస్ట్ అయ్యి కూర్చున్నారు. వాళ్ళకి కొంచెం కానీ స్వెట్ పడకూడదు. పాసిబుల్ అయిన కాడికి ఎట్లా గట్లా కూర్చోబెట్టేశారనమాట. భలే కామెడీ ఉండే ఆ రోజు నాకు. అసలు ఆ ప్లేస్లో అడ్జస్ట్ కాకపోయినా ఒకరిపై ఒకరు కూర్చుంటా పిల్లలు ఏడుస్తూ ఉంటే మహి కారు తొందరగా స్టార్ట్ చేయక భలే ఫన్నీగా ఉండే. ఇంకా వే ఆఫ్ మిడిల్లో వీళ్ళకి వచ్చేసి గువ్వను కొట్టేసినారు, తెచ్చుకునేసినారు. ఆ రోజు మండే కాబట్టి మేము తినము, లేడీస్ ఎవరు తినరు, ఆల్మోస్ట్ జెంట్సే తినేవాళ్ళు. ఇది ఫైనల్గా బోర్ దగ్గర వ్యూ అన్నమాట, వ్యూ. ఇంకా తెచ్చిన సామాన్లు అంతా రిటర్న్ తెచ్చుకోవాలి కదా అక్కడికి బోర్ దగ్గరికి వంట ప్రిపేర్ చేసుకోవాలంటే. అటుపక్క కొంచెం ఉంది, ఇటుపక్క కొంచెం ప్రజెంట్ వేసిన టమాటా చెట్లు వచ్చేసి ఇట్లా డౌన్కి వెళ్ళాలా. అవి ముందు ఫస్ట్లో మేము వేసిన టమాటా చెట్లు అక్కడ ఉన్నాయన్నమాట. అక్కడ చిన్న గుడిసెలాగా పెట్టినారు. అక్కడికి వెళ్ళి వంట ప్లాన్ చేసుకునేది అనమాట. ఫుల్గా రెయిన్ ఉండడం వల్ల లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. బోర్ దగ్గర సేమ్ కొంచెం అడవిలాగే అనిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది, జన సంచారమే ఉండదు అక్కడ. ఎంత బాగుంది చూడు వ్యూ. కార్ని అక్కడ పార్క్ చేసేసి అప్పటికే క్లౌడీగా క్లైమేట్ అంతా క్లౌడీగా ఉండింది అనమాట. కొంచెం మబ్బులు ఆడతా వానొచ్చేలాగే ఉండింది. ఇది ముందు పక్క తెచ్చింది. ఇక్కడ ఆల్రెడీ బోర్ దగ్గరే కొన్ని సామాన్లు పెట్టేశారనమాట. ఎందుకంటే ఇంకా టమాటా చెట్లకి అక్కడ అంకుల్ వాళ్ళంతా వస్తారు కదా పనికి చేసేటప్పుడు, ఇంక వీళ్ళు ఇక్కడే చేసుకొని తినేది కాబట్టి కొన్ని పాత్రలు సామాన్లు అంతా ఇక్కడే ఉండిపోతాయి. కావాల్సిన మాత్రం ఇంకా లేనివి ఇంకా ఎక్స్ట్రా కావాలనుకునేవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఇంకా అత్తమ్మ వచ్చేసి ఇంకా కూరగాయలు పెరుక్కొస్తా అని చెప్పింది. ఇషాన్ ఒకటే గువ్వ పడింది అనుకో, ఇషాన్ ఒక్కడే దాన్ని మొత్తం క్లీన్ చేసేసి కాల్పించుకొని తినేస్తాడు వాళ్ళ బాబాయ్ దగ్గర. సో ఈసారి నరేష్ దగ్గర మొత్తం అంతా కాల్పించుకునేసి నీట్గా వాళ్ళే పంచుకున్నారనమాట, పిల్లలు మాత్రమే. అదంటే స్మాల్ చిన్న గువ్వ. ఇంకా వీళ్ళంతా ఇది మా పొలం దగ్గర రైస్కి పెట్టేసామన్నమాట. ఎంతైనా బయట చేసుకుని మనం వండుకొని తినేది ఏదైనా కానీ చాలా ఫీలే చాలా బాగుంటుంది అనమాట. బయట వనభోజనానికి వచ్చేసాం మేము ఫైనల్గా ఆ రోజైతే. సో అంతా కూర్చునేసి ముచ్చట్లు ఆడేస్తున్నారు మా వాళ్ళందరూ. ఇంకా మధ్య మధ్యలో వర్క్స్ ఉన్న చోట ఒక్కొక్కరు హెల్ప్ చేసుకుంటా వంట స్టార్ట్ చేసే కావాల్సిన సామాన్లు అంతా సిద్ధం చేసుకునేస్తాం అనమాట. ఇంకా బయట చేసేటప్పుడు కట్టెలు పొయ్యి అందించాలంటే అన్నీ కావాలి కదా, వాటరు. చెరువు అయితే పక్కనే ఉంది కాబట్టి మాకు బాగా పాసిబుల్ అనమాట వాటర్ తెచ్చుకునేకి అంతా. ఇటు పక్క వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పుడు గువ్వ తీసుకొచ్చారు కదా, ఆ గువ్వను వేయించుకునేసి వాళ్ళే తింటున్నారు. మండే అనేసి ఇంకెవరు తినరంటే. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే కూరగాయలన్నీ పెరుక్కోరావడానికి వెళ్ళినారు, ఇంకా రాలేదు. పిల్లలైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే వాళ్ళకు మట్టి కావాల్సినంత మట్టి ఉంటుంది, ఇంకా నీళ్ళు పక్కనే ఉండే కాబట్టి మట్టి కలుపుతా ఆడుకుంటూ ఉండొచ్చు అని. మేము వెరైటీగా ఈసారి పొయ్యిలో కట్టెల పొయ్యిలో కాల్చి పచ్చి పులుసు అంటాం మా సైడు, నేనైతే పచ్చి పులుసు అంటాను. అది చేసుకునేకి తెచ్చుకున్నాం అనమాట అంతా. వేరే అత్తమ్మ వచ్చింది కదా, ఈసారి నేను చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది, మా స్టైల్లో చూడండి అనేసి తను స్టార్ట్ చేసింది అనమాట. నిజంగా చాలా బాగుండింది అదైతే తినేకి.
కర్రీ సూపర్ ఉండింది అది. ఇంకా బయట కదా, ఇంకా ఎక్కువ తినాలనిపించేసింది. మేము అప్పుడు ఫ్రెష్గా వినాయక చవితి అయిపోయిన మరుసటి రోజు నాటేసింది టమాటా చెట్లు అవంతా. ఇది మా చెరువు, ఫుల్ వాటర్ ఉన్నాయి ఈసారి, వర్షాలు పడుతున్నాయి కదా, సో ఎక్కువ నీళ్ళతో నిండిపోయింది అనమాట చెరువు అంతా. ఇంకా చెరువు పక్కనే కాబట్టి మొత్తం ఈసారి అంతా నీట్గా చాలా బాగుంటుంది అనమాట లొకేషన్ చూసేకి ఎక్కడైనా. ఈ కుంట అంటారు, ఆ కుంట వచ్చేసి సీమల కుంట అది. ఆ కుంట భలే బాగుంటుంది అనమాట. ఈ పక్క వెరైటీగా ఉంటాయి అనమాట నేమ్స్ అంతా, సీమల కుంట, తాతకుంట, దోసకుంట, వెరైటీ వెరైటీగా ఉంటాయి నేమ్స్. మా పక్క అయితే వాటర్ నింది అనుకో కోన అంతే, లేదా చెరువు, రెండు వర్డ్సే. ఇక్కడ వెరైటీగా ఉంటాయి పేర్లు అంతా. ఎంతైనా కానీ పల్లెల్లో ఉన్న ఫెసిలిటీస్ అంతా టౌన్లో ఉండదు. విలేజ్ స్టైల్ ఏమైనా విలేజ్ చాలా బాగుంటుంది లైఫ్ లీడ్ చేయాలన్నా కానీ. బట్ కొన్ని ఆప్షన్స్ మాత్రం టౌన్లో బాగుంటుంది. ఫైనల్గా అన్ని కర్రీస్ అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు చూడండి, ఈసారి ఆకులు కానీ అంత నేచర్గానే హోమ్లీగా తినాలనేసి బయట నుంచి ఆకులు అంతా టేకాకులు ఉంటాయి కదా, టేకాకుల్లోనే ఫుడ్ మొత్తము ప్రొవైడ్ చేసుకున్నాము పిల్లలందరికీ తినిపించేకి. నేను అక్క వండుతున్నాం అనమాట. వంట చేసేసి ఇంకా వదిన వాళ్ళు అందరూ వచ్చారు కదా, పిల్లలంతా కూర్చుని వాళ్ళు ఫుడ్ తింటున్నారు. ఇవంతా టోటల్ అక్కడ వేసిన చేపలు కానీ ఎవ్రీథింగ్ అక్కడే వేసేసేది అనమాట, ఆ పొలం దగ్గరనే. ఎప్పుడన్నా అందరం వస్తే అలా బయట వచ్చి కూర్చొని వనభోజనంలాగా తింటాం అనమాట. బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది అలాగ అంతా కలిసి కూర్చొని ఒకే చోట టైం స్పెండ్ చేస్తా తింటూ ఉంటే, అంతా కలిసి హ్యాపీగా ఉంటే చూసే కానీ మనసు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఆ రోజు ఏమైందంటే అన్ఎక్స్పెక్టెడ్గా మేము అనుకున్న మెంబర్స్ కంటే కొంచెం మెంబర్స్ ఎక్స్ట్రా యాడ్ అయిపోయారు అనమాట. ఇంకా మామయ్య, చిన్న మామయ్య వాళ్ళంతా మళ్ళీ వచ్చారు, డైరెక్ట్ బోర్ దగ్గరికి వచ్చారనమాట ఓన్లీ ఫుడ్ తినేకి. ఇంకా అన్న వాళ్ళంతా ఇంటికి వెళ్ళకుండా ఇంకంతా బోర్ దగ్గర ఉన్నామనేసరికి అందరూ బోర్ దగ్గరికి వచ్చేసారనమాట. ఇంక సో మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వచ్చిందనమాట వంట మళ్ళీ, అంటే సరిపోలేదు. అయినా కానీ పొలం దగ్గర ఎంత చేసుకున్నా కానీ బేసిక్గా సరిపోదనమాట. మేము అసలే స్ట్రెంత్ ఎక్కువ ఉన్నాము. మా బావ నీట్గా సర్దుకుంటాడు. ఇవి లాస్ట్కి ఇంకా లేట్ అయిపోయింది. అప్పటికి మేము తినేసరికి 3 o'clock అలాగ అయిపోయింది. మహి మా కోసం ఒక్కడే మిగిలిపోయాడు అనమాట. మహి, నేను, అక్క, మా ముగ్గురికి సరిపోలేదు. మళ్ళీ చేసుకొని తినేసరికి కొంచెం లేట్ అయింది. ఇంక అప్పటికి 3 o'clock అయిపోయింది. క్లౌడీగా ఉండింది క్లైమేట్ మొత్తము. సో వెళ్ళిపోవాలా ఇంటికి అనేసి, కొంచెం దూరమే ఉంటుంది ఇంటికి. అందుకు ఇంకా టమాటా చెట్లు అప్పుడే కదా నాటిండేది, ఏమైనా మొలకలు ఎక్కడైనా చచ్చిపోయింటే మళ్ళీ నాటేద్దాం అనేసి చెప్తే అత్తమ్మ మేమంతా నాటేకి వెళ్ళాము, అక్క నేను. ఇంకా వీళ్ళు పిల్లలు కట్టె తీసుకొని కట్టెలంతా ఆడుకుంటా, చేనులో అంటేనే పొలాలు చేనులు అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫైనల్గా ఇంటికి వచ్చేసాక మిడిల్లో మా ఊరు అన్న ఎత్తుకొచ్చి దొరికింది అనమాట. ఇది ఫస్ట్ సీతాఫలం, ఆ సీజన్కి ఫస్ట్ సీతాఫలం చాలా పెద్దగా ఉంది. అది చూసేకి ఎంత బాగుందో, సూపర్ టేస్ట్ ఉండే, చాలా సూపర్ టేస్ట్ ఉండింది. అది కాక ఒకటే కదా, అప్పుడు ఇంకా మరీ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే సరిపోకుండా కొంచెం కొంచెం అయినప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం తినబుద్ధి కాదు, ఏం లేకున్నా అడ్జస్ట్ అవుతాం చూడు, అప్పుడే ఎక్కువ తినాలనిపిస్తుంది. సో ఆ రోజు ఈవినింగ్ అంతా అందరూ వెళ్ళిపోయారు అనమాట, ప్యాకప్ అయిపోయారు ఎక్కడోళ్ళు అక్కడికి. ఇంకా మరుసటి రోజు కొంతమంది మేమే ఉన్నాము. మాకి మటన్ ఉంది కదా, అదంతా సంగటి చేసుకునేసి మేము ప్రిపేర్ చేసుకుని మేము తింటున్నాము. అత్తమ్మ, మామయ్య, నేను, అక్క, బావ, ఇంకా వేరే సురేష్ అన్న, మేమంతా ఏదైనా ఇట్లా అకేషనల్గా ఏదైనా నాన్ వెజ్ ఏదైనా చేసినా అంతా ఒకే చోట కూర్చొని తింటాము, బాగుంటుంది. హ్యాపీగా తినచ్చు, అడ్జస్ట్ చేసుకుంటా మంచిగా మాట్లాడుకుంటా. ఇది మా ఫుడ్ ఐటమ్స్ అంతా ఎంత ప్లేట్ నిండుగా ఉంటుంది తినేకి. సంగటి ఇంకా బాగుంటుంది కదా సంగటి తినేకి. ముద్ద చేసుకునేసి అంత మార్నింగే బ్రేక్ఫాస్ట్కి మేమంతా అట్లా తినేసాము. మళ్ళీ బోర్కాడికి వెళ్ళాలంటే మార్నింగ్ ఇక్కడ తినేసి తర్వాత మళ్ళీ బోర్కాడికి వెళ్ళాలనుకున్నాము. మామయ్య అక్కడ మేమంతా ఏదైనా ఇట్లా చికెన్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏం చేసుకున్నా కానీ అంతా ఒకే చోట తింటాం, బాగుంటుంది కదా అందరూ కలిసి తింటే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే అంతా ఒక చోట ఉంటే. ఇంకా మేము బోటి ఫస్ట్ టైం మా బావ ట్రై చేశాడు, మా బావ స్టైల్లో చేసినాడు అది మటన్ బోటి. నేనైతే ఎప్పుడు తిన్నాను, నేను తిన్నా, అక్క తినము. మేము ఆ మార్నింగ్ తిని బాగుంది అని చెప్పమని బావ మళ్ళీ మా కోసమే ట్రై చేశాడనమాట, చాలా బాగా వచ్చింది. ఇలాగా ఈ సంవత్సరం జాతరని సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు thanks for watching, bye bye.